శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణ అంతర్గత karthika puranam పద్నాలుగవ అధ్యాయం వృషోత్సర్గం. కార్తీక మాసంలో కన్యాదాన ఫలం వివరించిన తర్వాత వశిష్ఠుల వారు జనక మహారాజుకు జన్మాంతర కృప పాపాలు నశింపచేసే వృష వృషోత్సర్గాన్ని వివరించటం ప్రారంభించారు. రాజా, కార్తీక పౌర్ణమి నాడు పితృదేవతల ప్రీతి కొరకు ఎద్దును అచ్చువేసి విడిచిపెట్టిన వారికి కలిగే పుణ్యాన్ని గురించి వివరిస్తాను, విను. ఆ విధముగా చేసిన వారికి కోటి పర్యాయాలు గయాశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఈ మాసానికి మించిన మాసం మరొకటి లేదు. పితృదేవతలు పుణ్యలోకాల్లో ఉన్నప్పటికీ మన కులంలో పుట్టిన వారు ఎవరైనా కార్తీక పౌర్ణమి నాడు నీలవర్ణము గల ఎద్దును అచ్చివేసి విడిచిపెట్టినట్లయితే దానివల్ల మనకు తృప్తి పొందుతుంది అని పితృదేవతలు సదా కోరుకుంటారు అని చెప్పారు. కార్తీక మాసంలో ధనవంతుడు గాని బీదవాడు గాని పిసినారి గాని వృషోత్సర్గం చేయకపోయినట్లయితే వారు యమాజ్ఞ వల్ల అంధతపస్సు అనే నరకం పొందుతారు. ప్రతి సంవత్సరము పిండదానం వల్ల, గయాశ్రాద్ధం వల్ల, ప్రత్యాబ్దిక శ్రాద్ధం వల్ల, పుణ్యస్థలాలకు యాత్రలు చేయటం వల్ల, అమావాస్యలో కూడా తర్పణాలు విడుచుట వల్ల, మహాలయ శ్రాద్ధం వల్ల ఎంత పుణ్యము కలుగుతుందో అంతకంటే ఎక్కువ పౌర్ణమి నాడు చేసిన వృషోత్సర్గం వల్ల కలుగుతుంది. అటువంటి అటువంటి వృషోత్సర్గం కంటే మించిన పుణ్యకర్మ లేదు. ఇది గయాశ్రాద్ధంతో సమానమని పెద్దలు అంటూ ఉంటారు. కార్తీక మాసంలో పౌర్ణమి నాడు ఎద్దును అచ్చివేయించిన వారికి అన్ని ధర్మాలు చేయుట కంటే మించిన ఫలం కలుగుతుంది మరియు దేవఋషి పితృణాల నుండి విముక్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలు దక్షిణతో దానం చేసిన వారు సర్వభూత మండలాధిపతి అవుతాడు. దీపదానం చేస్తే అన్ని పాపాలు పోటీయే కాక ఉత్తమ గతి ప్రాప్తిస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు ఈశ్వర ప్రీతి కొరకు శివలింగ దానం చేసిన వారు భూలోకంలో కష్టాలు అనుభవించిన తరువాత జన్మాంతరములో సార్వభౌముడవుతాడు. ఆ సార్వభౌముడు అయ్యేటప్పుడు ఎంతో సుఖాన్ని అనుభవిస్తాడు సార్వభౌముడైనప్పుడు. ఈ మాసములో శివలింగ దానం మోక్షప్రదము. అట్టి శివలింగ దానం చేయకుండా కార్తీక వ్రతం అనుష్ఠించినట్లయితే దాని పాపాలన్నీ వజ్రపు పూత పూసినట్లు కఠినంగా అవుతాయి. కార్తీక వ్రతము దుర్లభమని, విస్తార ఫలము ఇస్తుందని చెప్పబడిందని, పితృశేషాన్ని భుజించడం, నిషిద్ధమైన దానిని భక్షించడం, తిలదానం పట్టడం, పొరిగిండ్లలో భుజించడం, శ్రాద్ధ భోజనం చేయటం అనే ఈ ఐదింటిని కార్తీక వ్రతము చేసినప్పుడు వదిలిపెట్టాలి. అంతేకాకుండా నివేదన చేయని అన్నాన్ని, ఉపనయనాది సంస్కారాలు లేని వాళ్ళ అన్నాన్ని, పూజారి ఇండ్లలోని అన్నాన్ని, పంక్తి భోజనం, సూత్రదానం, విధవ వండిన అన్నాన్ని కార్తీక మాసంలో విడిచిపెట్టాలి. కార్తీక మాసంలో సూర్యచంద్రుల గ్రహాల కాలాల్లోనూ, ప్రత్యాబ్ది శ్రాద్ధంలోనూ, ఆదివారం నాడును, అమావాస్య పౌర్ణములయందు రాత్రి భోజనం చేయరాదు.
ఏకాదశి నాడు పగల రాత్రి నిషిద్ధ దినాలలోను, దశమి ద్వాదశి యందును, వ్యతిపాత వైద్యుత యోగాలలోను కార్తీక వ్రతం చేసేవారు, మాసవ్రతం చేసేవారు రాత్రివేళ భోజనం చేయరాదు. భోజన నిషేధం గల రోజుల్లో ఛాయపంక్తము మహర్షుల చేత విధింపబడి ఉండటం వల్ల సూర్యాస్త సమయానికి ముందే భోజనం చేయాలి. దానివల్ల నక్తవ్రతము కలుగుతుంది. కాబట్టి నక్తమును అనగా రాత్రి భోజనాన్ని చేయరాదు. అన్ని పుణ్యాలనిచ్చే కార్తీక వ్రతం చేసేటప్పుడు నిషిద్ధ దినాలలో భోజనం చేస్తే వచ్చే పాపం ఇంత అని చెప్పలేము. అందువల్ల తప్పకుండా కార్తీక వ్రతం చేయాలి. కార్తీక మాసంలో పగటి నిద్ర, కంచుపల్లెంలో భోజనం, నిర్బంధపూర్వక నిద్ర, ఇంటిలో స్నానం చేయటం, నూనెలతో తలంటు పోసుకొనటం, రాత్రి భోజనం చేయటం, శాస్త్ర నింద వేద నింద వదిలిపెట్టాలి. వేడి నీటితో స్నానం చేయరాదు. శరీర బలం ఉండి కూడా వేడి నీళ్లతో స్నానమాచరిస్తే కళ్ళుతో స్నానం చేసినట్లు అవుతుందని పెద్దలంటారు. రాజా, కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ఉండగా నదీ స్నానం చేయవలెను. అవకాశం లేని వారు కాలువలు, చెరువులు, కోనేర్లు పుణ్యనదులుగా అనుకుని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత సూర్యమండలం మధ్యనున్న శ్రీ విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణు కథలు చెప్పుకుంటూ ఇంటికి రావలెను. సాయంకాల సంధ్యావందనాలు, సాష్టాంగాలు చేసుకుని కాళ్ళు కడుక్కొని ఆచమనం చేసి ఈశ్వరునికి కర్మోక్త ప్రకారము షోడశోపచార పూజ చేయాలి. ఈ మాసమంతా సహస్రనామార్చన చేయాలి. ప్రతిరోజు సాయంకాలం విష్ణు సన్నిధిలో దీపమాలలుంచాలి. పీనాసితనం చూపక తన యథాశక్తిగా బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. నక్తవ్రతము చేసేవారికి అన్ని పాపాలు కృషించిపోతాయని నారదాది మహర్షులు అంటూ ఉంటారు. కార్తీక చతుర్దశి రోజు పితృదేవతలను ఉద్దేశించి భక్తితో ఒక బ్రాహ్మణునికైనా భోజనం పెట్టిన తర్వాత వారి పితృలంతా సంతోషంతో తృప్తి పడతారు. నువ్వులు దానం చేస్తే పితృదేవతలంతా తృప్తి చెందుతారు. ఫలదానం చేస్తే సంతానం నష్టం కలగదు. కార్తీక చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసిన వారు శంకరతుల్యులవుతారు. పరమ పవిత్రమైన ఈ అధ్యాయం విన్నవారికి పాపాలన్నీ నిస్సంశయంగా నశిస్తాయి. ఈ కార్తీక వ్రతము చేయని వారికి వంద నీచ జన్మలు, తదుపరి రెండు వందల నక్క జన్మలు, మూడు వందల పంది జన్మలు, నాలుగు వందల కుక్క జన్మలు, ఐదు వందల పిల్లి జన్మలు, ఆరు వందల ఎలుక జన్మలు కలుగుతాయి. కార్తీక వ్రతము చేసేవారికి పదిహేను జన్మలకు ముందు ఆ పుణ్య ప్రభావం వలన తన నిమిత్తం వృత్తులను చేర్చుకొనవచ్చును. మరుజన్మలో జ్వాలావర్తుల సంయోగం లభిస్తుంది. కార్తీక ద్వాదశి నాడు తన పుణ్య శరీరమున విష్ణు సన్నిధానములో మహా గొప్ప జ్వాల కలుగుతుంది. జన్మాంతరములో దివ్య శరీర దాల్చి విష్ణులోకాన్ని పొందుతారు. ఈ నెలంతా వ్రతము చేయలేని వారు ద్వాదశి నాడైనా వ్రతం చేసి ఉత్తమ దీపం వెలిగించడం వలన విష్ణు సాయుధ్యం పొందుతారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పద్నాలుగవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓంనమశ్శివాయ.